అనంతపురం ప్రెస్ క్లబ్లో మాస్టర్స్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అథ్లెటిక్ జిల్లా అధ్యక్షులు సుధాకర్ బాబు మాట్లాడుతూ, పీటీసీ స్టేడియంలో నిర్వహించు అథ్లెటిక్స్ పరుగు పోటీలు ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు నిర్వహిస్తామని జిల్లా అధ్యక్షులు తెలిపారు. మాస్టర్స్ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఏర్పడి దాదాపు 43 సంవత్సరాలు అయిందన్నారు. ప్రజలలో వాకింగ్ మీద అవేర్నెస్ పెంచి ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలన్నదే అథ్లెటిక్స్ యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ పరుగు పోటీలలో 30 సంవత్సరాలు పైబడి 100 సంవత్సరాలు వయసు గల పురుషులు, మహిళలకు స్పీడ్ వాక్ పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీపతిరాజు, రాష్ట్ర కార్యదర్శి Saikam Ramprasad, vice president organising secretary K Sudhakar Babu, MAA సలహాదారులు బి ఈశ్వర్రెడ్డి, జిల్లా సెక్రటరీ ఎస్ సికిందర్, జిల్లా treasurer VG Loknath, president B Pandurangareddy, secretary Y Ravikumar, town bank director Sunkar Ramesh తదితరులు పాల్గొన్నారు.
Good morning Anantapur. మా మాస్టర్ అథ్లెటిక్ ఆఫ్ ఇండియా సంస్థ ద్వారా ఆరోగ్య భారతదేశం కోసం ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని నేడు కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లాలో ఈ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే క్రీడా పోటీలు అంటే విద్యార్థి దశలో మాత్రమే ఉంటాయి, చదువుకున్న రోజుల్లో మాత్రమే ఉంటాయి. అలా కాకుండా సరికొత్తగా వయసు దాటినా కూడా 30 సంవత్సరాల వయసు నుంచి 100 సంవత్సరాల వయసు వరకు ఇలాంటి క్రీడా స్ఫూర్తిని నింపాలి అనే ఉద్దేశంతో మాస్టర్ అథ్లెటిక్ ఆఫ్ ఇండియా శ్రమిస్తోంది. ఆరోగ్య భారతదేశం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య అనంతపూర్ కోసం పాటుపడుతోంది. ఈ క్రీడా పోటీల్లో రాష్ట్ర స్థాయి నుంచి నలుమూల నుంచి అనేక మంది క్రీడాకారులు ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్నారు. ఇలాంటి కార్యక్రమానికి వేదిక మాకు అనంతపురం జిల్లాకి కల్పించినందుకు రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీపతిరాజు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వైస్ ప్రెసిడెంట్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మా జిల్లా శాఖ సుధాకర్ బాబు గారికి మరియు మా సెక్రటరీ సికిందర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని వీళ్ళు అహర్నిశలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకి అనంతపురం వేదిక కావాలని, ఖచ్చితంగా మా అసోసియేషన్ ప్రజల్లోకి ఇలాంటి క్రీడా స్ఫూర్తి ప్లస్ డ్రగ్ రహిత సమాజం కోసం, ఆరోగ్య అనంతపురం కోసం పాటుపడుతుందని, ప్రతి ఒక్కరూ వాకింగ్ యొక్క ఆవశ్యకతను తెలుసుకొని వారి నిత్య జీవితంలో ఆరోగ్యవంతులుగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఈ అసోసియేషన్ తోడ్పడుతుందని, ఈ అసోసియేషన్ తర్వాత మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలుపుకుంటూ జై హింద్.